ముందుగా విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నమస్తే, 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 నమస్తే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిలక్క చెప్పినట్టు చెప్పాడు, చిలక్క చెప్పినట్టు చెప్పారు. మీరు గనక కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి మీరే చెయ్యందించినట్టు అవుతుంది అని చెప్పేసి చిలక్క చెప్పినట్టు చెప్పాడు.
ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని. దాని తర్వాత జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక మాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత
చిలక్క చెప్పినట్టు మీ జగన్ ఉన్నాడు కాబట్టే ఇంతకాలం కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఆగింది, అడుగులు పడలేదు అని చెప్పేసి చెప్పాడు. If in case భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే యోచనలో కేంద్ర ప్రభుత్వం వెళ్ళిపోతే ఆ స్టీల్ ప్లాంట్ బాధ్యతలు కూడా నేనే తీసుకుంటాను, రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కిందకి స్టీల్ ప్లాంట్ మేము తీసుకుంటాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంత క్లియర్గా ఆయన చెప్పినా కానీ ఆహా అసలు విశాఖపట్నం ప్రజలకి ఏందో నాకైతే అర్థం కాదు. వాళ్ళకి రాజధాని ఇస్తానన్నా వద్దంటారు, ఇంకోటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరణ చెయ్యనీయకుండా అడ్డుపడతామని చెప్పేసి కూడా ఆయన చెప్తాడు. మనకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా మనకి రాలేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. పోలవరానికి సంబంధించి ఎప్పటి నుంచో కూడా ఇప్పటి వరకు కూడా దాని పనులు అట్టాగే కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు 2027 డిసెంబర్ అంటున్నారు. వీటన్నిటి గురించి కూడా ప్రధానమంత్రి ముందు మాకు మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఇంకో ఎజెండా లేదు, లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడైనా చెప్పారా? ఉండదు, ఉండబోదు అని చెప్పేసి బలంగా చెప్పాడు. తర్వాత ఆయన ఎవరు కేంద్ర మంత్రి ఇంకొక ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి ఆనాడు 2021లో ప్రైవేటీకరణ చేద్దాం అనుకుంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాకు సహకరించలేదు, అందుకనే మేము ప్రైవేటీకరణ చేయలేదు అని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు.
Ultimately, in 2021 January, I think, our Deepam, they have decided to disinvestment for 100%.
to go for the selling of the unit to privatize the unit 100%. But during that time, Andhra government, they have passed a resolution in the Andhra Assembly opposing this disinvestment decision.
సరే, ఇక పాయింట్కి వచ్చేద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి 34 మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర జ్యోతి వేసిన పేపర్ ప్రకారం మొత్తం 34 ప్రధానమైన విభాగాలన్నింటినీ కూడా స్టీల్ ప్లాంట్ మొత్తం కూడా 33,000 ఎకరాల్లో ఉంటుంది. అందులో ఒక 34 ప్రధాన విభాగాలు అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ఆ సంస్థ నోటిఫికేషన్ అయితే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంస్థ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. 34 ఆల్రెడీ అక్కడ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కింద పనిచేస్తున్న ఎంప్లాయీస్ని తీసేశారు. ఒక 6,000 మంది సంథింగ్ ఎంత ఉంటారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని బేస్ చేసుకొని 1,00,000 మందికి పైగా డైరెక్ట్ మొత్తం గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్, పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. సో ఇప్పుడు అందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక 17,000 మంది ఉంటారు. ఇంకా అవుట్ సోర్సింగ్ వీళ్ళందరూ కలిపి కూడా ఇండైరెక్ట్గా మొత్తం చూసుకున్నా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్లో 1,00,000 మందికి పైగా ఎంప్లాయ్మెంట్ పొందుతున్నారు. దేశంలో నెంబర్ 1 స్టీల్ ఏదంటే అంటే Vizag steel plant, Vizag steel దానికి ఉన్న ప్రాధాన్యత అది. ఒకటి క్వశ్చన్ ఏంటి అంటే ఇక్కడ ప్రభుత్వం దాన్ని లాభాల్లోకి తెచ్చుకోలేనప్పుడు, గవర్నమెంట్ దాన్ని లాభాల్లో తెచ్చుకోలేనప్పుడు ప్రైవేట్ వాడు ఎలా లాభాల్లోకి తెచ్చుకుంటాడు? అర్థమవుతుందా? అది ఇప్పుడు లాస్ట్లో ఉంది, మేము అమ్మేస్తున్నాం, ప్రైవేటీకరణ చేసేస్తాం, మేము దాన్ని భరించలేం, ఖర్చులు భరించలేం అని చెప్పేసి చెప్తున్నప్పుడు మనం గవర్నమెంట్ దగ్గరే డబ్బులు ఉంటాయి, వాళ్ళ బడ్జెట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో వాళ్ళు దానికి కావాల్సిన గనులు దానికి కేటాయించి దాన్ని లాభాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం మన సైడ్ నుంచి జరగకోకుండా మనం అమ్మేస్తా ఉంటే ఏంటి, 1,00,000 మందికి పైగా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ పొందుతున్నది. ఇది ఏదో నార్మల్గా ఆషామాషిగా వచ్చింది కాదు స్టీల్ ప్లాంట్. 1960లో స్టార్ట్ అయింది. 60లో కేంద్ర ప్రభుత్వం అన్నిటికీ కూడా ఏదో ప్రాజెక్ట్స్ చేస్తుంటే మాకు కూడా ఏదో ప్రాజెక్ట్ కావాలని చెప్పేసి అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అందరూ కూడా పట్టుబడితే స్టీల్ ప్లాంట్ అయితే లాభాల్లోకి వస్తుందని చెప్పేసి అప్పుడు 1963లో దీనికి ఒక ఇది చేయడం జరిగింది. మేము స్టీల్ ప్లాంట్ పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు 1963లో, 1960లో అడగడం జరిగింది. 63లో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కదిలింది. దాని తర్వాత ఎన్నో పోరాటాలు, అప్పటికి కూడా వాళ్ళు ఏదో జస్ట్ చెప్పడం జరిగింది మాత్రం నామకే వాస్తే చెప్పారు. దాని గురించి ఒక శిలాఫలకం కానీ ఇవన్నీ కూడా ఏమీ లేదు. తర్వాత ఇందిరాగాంధీ గారి టైంలో 1970లో దీనికి అప్పటికి దీనికి ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఊరికే ఏమీ వేయలేదు ఆవిడ కూడా ఎంతోమంది బలిదానం తర్వాత ట్రైన్లు ఆపేశారు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా బందులు నిర్వహిస్తూ ఉన్నారు. దేశం వరకు, దేశం ఢిల్లీ వరకు కూడా దద్దరిల్లిపోయేటట్టు. సో ఈ గోళ ఎలా జరిగిందంటే ఇందులో 32 మంది కూడా చనిపోవడం జరిగింది. 32 మంది చనిపోవడం జరిగింది. అందులో విశాఖ వాళ్ళే ఒక 9 మంది ఉన్నారు. 9 మంది ఉన్నారు. 32 మంది బలిదానం ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ 1,00,000 మందికి పైగా. ఇంకొక మీకు స్టన్నింగ్ పాయింట్ చెప్పాలి అంటే మొత్తం కూడా 33,000 ఎకరాల్లో కదా ఉంది. 33,000 ఎకరాలు, ఒక్కొక్క ఎకరం ఇప్పుడు వైజాగ్లో 50 నుంచి 70 కోట్లు పలుకుతుంది. 50 నుంచి 70 కోట్లు అంటే మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. 50 నుంచి 70 కోట్లు, 33,000 ఎకరాలు అంటే దాదాపు ఇది ఒక ఆంధ్రప్రదేశ్కి అడిదిరిగి 70 ఇంటూ 50 కోట్లు అంటే అడిదిరిగి ఒక 10 లక్షల కోట్ల వరకు కూడా మనకి లాస్ అవుతుంది అనమాట. 10 లక్షల కోట్లు, ఇంకెక్కువే అవ్వచ్చు. 10 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ అప్పు మొత్తం తీర్చేయచ్చు. ల్యాండ్ మొత్తం మందే కదా అది. దీనికి సంబంధించేమో మేము అధికారంలో జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తున్నాడు, మేము అమ్మం అది దాని ప్రగల్భాలు పలిపి మేము వైసీపీ వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు అది అని చెప్పేసి చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఈ కూటమి సభ్యులు ఆయన పల్లా శ్రీనివాసరావు యాదవ్ ఆయన పేరు, ఆయన వీళ్ళందరూ కూడా ఏమైపోయారు? ఇప్పుడు నోటిఫికేషన్ జారీ చేశారు, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేశారు. ప్రైవేటీకరణ చేస్తే ఏంటి, ప్రైవేటీకరణ అయిపోతే ఏంటి, ఏమైనా అయిపోద్ది అంటే, అలాగే ప్రైవేటీకరణ చేసినవి కూడా ప్రైవేట్ వాడు కొంటాడు, వాడు కొన్నాళ్ళు నడుపుతాడు, లాభాల్లోకి రాకపోతే వాడు కూడా అమ్మేస్తాడు, వేరే వాడు కొంటాడు, వాడు కూడా లాభాలు మూసేసుకుంటాడు, ఎవడు కొనకుండా, ఎవడు కొనలేక వెనక కొనకపోతే అప్పుడు అది లాసే కదా. కొన్నాళ్ళు కోవిడ్ తర్వాత కొన్ని సంవత్సరాలు దానికి కావాల్సిన గనులు కేంద్ర ప్రభుత్వం దానికి కేటాయిస్తే, మీరు ఒడిస్సా వాళ్ళకి వేరే వాళ్ళందరికీ కూడా కేటాయిస్తున్నారు కదా, అలాగే వైజాగ్ కూడా కేటాయిస్తే దానికి కావాల్సిన ప్రాఫిట్స్ అది తెచ్చుకుంటుంది, మీకు ఇవ్వాల్సిన మనీ మీకు ఇచ్చేస్తుంది. అంత ముందర లాభాలు లేదా? 2003 2004 మన బాబు గారి టైంలోనే దానికి లాసెస్ వచ్చినాయి. సో దీని గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం ఉంది. ఇంకా వైజాగ్ వాళ్ళకి వాళ్ళే పోరాటం చేయాలి ఇది కావాలనుకుంటే. వైజాగ్ వాళ్ళు, విశాఖపట్నం వాళ్ళు, మీరు కావాలనుకుంటే మీరు దీక్షలు చేయాలి. లేదు ఆంధ్రులు ఆరంభ సూర్యులు అని చెప్పేసి ఒక సామెత ఉంది. ఆరంభంలో మాత్రమే సూర్యులు, ప్రాసెస్లో అది రాదు. ఆరంభంలో మాత్రమే వస్తుంది. అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క స్టోరీ. అండ్ 33 అయిపోయింది దాదాపు. 1 by 1 1 by 1 ఇలాగే వెళ్ళిపోతాయి. మనకి ఇవ్వాల్సినవి మనకి ఇవ్వకోకుండా, విభజన హామీలు అమలు చేయకోకుండా, మన దగ్గర నుంచి మళ్ళీ లాక్కుంటా సరిపోయింది. Thank you for watching.